డిస్కషన్ జరగటం జరుగుతుంది. ఒకటి, ఆల్మోస్ట్ చాలా వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది. ఏ కాన్స్టిట్యున్సీలోనైనా బ్యాలెన్స్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంటే దాని మీద ప్యాడీ ప్రొక్యూర్మెంట్తో పాటు విత్తనాలు, ఎరువులు అండ్ అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దాని related subject first point. Second point వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, third point భూభారతి, fourth point June second రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా ఎక్కడెక్కడ ఏమేమి కార్యక్రమాలు చేయాలనేది ఈ ఫోర్ పాయింట్స్ మీద ఈరోజు మెయిన్ ఎజెండా. కాబట్టి గౌరవ కలెక్టర్లు అగ్రికల్చర్ కాంపోనెంట్కి సంబంధించిన ప్యాడీ ప్రొక్యూర్మెంటు, తర్వాత దాని related seeds and fertilizers etcetera availability of that thing, ఇంకేదన్నా అగ్రికల్చర్ రిలేటెడ్ ఉంటే చాలా క్లుప్తంగా మీరు చెప్తే గౌరవ శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గకు సంబంధించింది ఏదైనా ఉంటే కూడా వారు కూడా ఎక్కడన్నా మీరు చెప్పే దాంట్లో కరెక్షన్ ఉంటే చేస్తారు. Final decision we will take call. Please proceed.